హలో, ఈరోజు మనము beerakaya కూరని కుక్కర్లో సులువుగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నాలుగు టొమాటోలను తీసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకొని గిన్నెలో పెట్టేసుకొని ఆ గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకొని గ్యాస్ పైన పెట్టుకుందాము. ఈలోపు మనం beerakaya, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మన టొమాటోలు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్ల చేసుకుందాము. ఈ లోపల కుక్కర్ని పెట్టి ఆయిల్ వేడవంగానే అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని కలుపుకుందాము. ఉల్లిగడ్డ రంగు మారంగానే అందులో beerakaya ముక్కల్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో పసుపు, ఉప్పు, కారం, జీరా పొడి వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి సిమ్లో పెట్టేసుకొని కొంతసేపు ఉడకనివ్వాలి. ఈలోపు టొమాటోలు చల్లగైనవి తొక్క తీసేసి మిక్సీలో వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ప్యూరీలాగా తయారు చేసుకుందాము. ఇప్పుడు ఉడికిన బీరకాయల్లో ఆ టమాటా గుజ్జుని వేసేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు దాంట్లో ఓ రెండు చెంచాలు కొబ్బరి పొడిని వేసేసుకొని ఆ తర్వాత కొత్తిమీరని చల్లేసుకొని ఒకసారి మళ్ళీ అలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత చల్లగా అవ్వంగానే మూత తీసి ఒకసారి కలుపుకొని దాన్ని గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు మన beerakaya కూర is ready. ఇప్పుడు వేడి అన్నంలో కూరని కలుపుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది.